హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా పార్ట్ వన్ మిస్ అయి ఉంటే ఆ పార్ట్ వన్ లింక్ని డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో ఇస్తాను. ఆ పార్ట్ వన్లో తెలంగాణ ఎన్నికల ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఉందా అనే విషయాలు, ఇంకా కొన్ని పార్టీల బలాబలాల గురించి చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో ఖచ్చితంగా అధికారం దక్కించుకోవడం కోసం ఎదురు చూస్తున్న నాలుగు పార్టీల గురించి చూద్దాం. అందులో ముఖ్యంగా రెండు ప్రధాన పార్టీల గురించి మాట్లాడుకుందాం. అవే బీజేపీ మరియు జనసేన. ఆంధ్రాలో బీజేపీ భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ప్రధాని మోడీ ప్రభావం ఆంధ్రాలో ఎందుకని బీజేపీని ఓట్లు తేలేకపోతుంది? రెండు వేల పద్నాలుగులో పొత్తు వల్ల బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడిందా, లేక ఆంధ్రప్రదేశ్ని బీజేపీ తన అధికారం కోసం పావులాగా వాడుకుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే జనసేన పార్టీ ద్వారా పవన్ కళ్యాణ్ ప్రభావం రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది, జనసేన పార్టీలో ఉన్న లోపాలేంటి, పవన్ కళ్యాణ్ గారిపై ఆంధ్ర ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటి, రెండు వేల ఇరవై నాలుగులో జనసేన భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనేది ఈ విషయాల గురించి అన్నింటికి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ప్రధాన పార్టీల రాజకీయాన్ని, ప్రధాన పార్టీల నాయకుల మధ్య జరిగే విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు ఇవన్నీ గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయం నవరసభరిత ఒక గొప్ప సినిమాకి ఏ మాత్రం తీసిపోదు. కాబట్టి అధికారాన్ని దక్కించుకోవడమే లక్ష్యంగా రాజకీయాలు చేస్తున్న ప్రధాన పార్టీలు నాలుగు. అందులో ఫస్ట్ది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ, మూడు జనసేన పార్టీ, నాలుగు భారతీయ జనతా పార్టీ. ఈ నాలుగు ప్రధాన పార్టీలో టీడీపీ, జనసేన, బీజేపీలు ఒకే కూటమిగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడమే లక్ష్యంతో ముందుకెళ్తున్నాయి. కానీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కాబట్టి ఈ నాలుగు పార్టీల ప్రస్తావాన్ని గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ముందుగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రస్తావాన్ని ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి గురించి మాట్లాడుకుంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి ఉండకపోతే ఒకటో రెండో సీట్లు గెలవాలి అనే పార్టీల లిస్టులో బీజేపీని కూడా మాట్లాడుకునేవాళ్ళం. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ మద్దతుతో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో పదిహేను అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే కేవలం నాలుగు సీట్లు మాత్రమే సాధించగలిగింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో సాధించిన ఓట్ షేర్ అనేటువంటిది కేవలం టూ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే. అయితే బీజేపీ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి రావడం, బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఉన్న టీడీపీ కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ విజయాన్ని బీజేపీ జాతీయ స్థాయిలో తన ఖాతాలో వేసుకుంది. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎంపీలకు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీ ఎమ్మెల్యేకు స్థానం లభించింది. అయితే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడం, రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామి ఉండడంతో ప్రజల్లో ఆనాటి ప్రభుత్వం మీద చాలా భారీ అంచనాలు ఉండేవి. ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా ప్రభుత్వ పాలన ఉంటుందనుకున్నారు. రాష్ట్ర విభజన వల్ల నష్టపోయిన రాష్ట్రానికి కాస్తైనా న్యాయం జరుగుతుందని ప్రజలు భావించారు. ప్రజల అంచనా తగ్గట్టుగానే రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా ప్రకటిస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో అమరావతి శంకుస్థాపనకు హాజరై మట్టి నీళ్లు తెచ్చారు. ఆ రోజున నిధులు కేటాయిస్తారు, లేక రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదా పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడం ఏదో ఒకటైతే ఆ ప్రజలు ఆశించారు. కానీ ఆ ఆశలకు అందించలేక మోడీ ప్రభుత్వం ప్రజానికాన్ని ఆ రోజున నిరాశకి గురి చేసిందని చెప్పాలి. అయినా ఆనాటి ప్రభుత్వం మాత్రం భవిష్యత్తులో అయినా ప్రజల ఆకాంక్ష సాధన కోసం పనిచేస్తామని చెప్పి కేంద్రంతో కొనసాగింది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామిగా ఉన్నందువల్ల విభజన హామీల సాధన కోసం కేంద్ర ప్రభుత్వాన్ని బహిరంగంగా నిలదీయలేని పరిస్థితి. ఇకనైనా హామీల అమలు జరుగుతుందని ఆశించిన ప్రజలు బీజేపీ మొండి చేయి చూపించింది. రెండు వేల పదిహేడులో స్పెషల్ కేటగిరీ స్టేటస్ అడిగితే కేంద్ర ప్రభుత్వం మాత్రం స్పెషల్ ప్యాకేజ్ ప్రకటించి చేతులు దులుపుకుంది. అధికార టీడీపీ స్పెషల్ ప్యాకేజ్ సమర్థిస్తూ మాట్లాడింది. గత ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేసింది. ప్రజల్లో కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీదున్న ఆశలు అడియాశలు అయ్యాయి. దాంతో ప్రజల్లో బీజేపీ టీడీపీ పొత్తు మీద వ్యతిరేకత మొదలైంది. ఈ వ్యతిరేకతను గమనించిన టీడీపీ పార్టీ ఎన్ని ఎన్నికల పా ఎన్నికలు దగ్గరవుతున్న సమయంలో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుంది అని చెప్పి ముందుగానే గ్రహించి రెండు వేల పద్దెనిమిది మార్చి పదహారున బీజేపీ పార్టీతో టీడీపీని విభేదించి బయటకు వచ్చేసింది. ఆ తర్వాత టీడీపీ కూడా బీజేపీ మీద విమర్శలు చేయడం మొదలుపెట్టింది. మరోవైపు జనసేన పార్టీ కూడా కేంద్రం వ్యవహరిస్తున్న తీరు పట్ల విమర్శలు చేసింది. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది. దాంతో రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఒంటరిగా మిగిలిపోయింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఒంటరిగా నూట డెబ్బై మూడు స్థానాల్లో పోటీ చేసింది. ఒక్క స్థానంలో కూడా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా కూడా కనీసంగా ఒక్క సీట్ కూడా గెలవలేకపోయింది. రాష్ట్రం నుంచి ఒక్క పార్లమెంట్ ఎంపీ కూడా బీజేపీ నుండి గెలవలేదు. కానీ రాష్ట్రం నుంచి ఒక్క సీటు గెలవలేకపోయినా బీజేపీ మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రంలో తన అధికారాన్ని నిలబెట్టుకుంది. కానీ రాష్ట్రంలో మాత్రం ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు హామీల కోసం ప్రయత్నిస్తుంది అనుకున్నారు. కానీ అందుకు విరుద్ధంగా జరిగింది. గతంలో టీడీపీ ఎన్డీఏకు బహిరంగంగా మద్దతు ప్రకటిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం రహస్యంగా మద్దతు ప్రకటించినట్టు వ్యవహరించింది అనేది చాలామంది అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని కాదు అనలేని విధంగా పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వ్యవహరించారు. అడపాదడపా విభజన హామీల కోసం కేంద్రాన్ని ప్రశ్నించినా కూడా ఇరవై రెండు మంది ఎంపీలతో విభజన హామీలను ఎంతవరకు సాధించారు అంటే మాత్రం సమాధానం లేని పరిస్థితి. అదీగాక కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకు వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఐదు ఏళ్ల పాటు పార్లమెంట్లో మద్దతు ఇవ్వ ఇచ్చారు. దేశవ్యాప్తంగా బీజేపీ ప్రతిపక్ష నాయకులకు సంబంధించి చిన్నపాటి తప్పు దొరికినా కూడా వాళ్ళని వెంటాడి జైలుకి పంపిస్తున్న బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి మీదున్న కేసుల విషయంలో మరియు వైఎస్ఆర్ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో ఈ రెండు కేసులు సిబిఐ కస్టడీలో జరుగుతున్నా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు అనేది ప్రజల యొక్క అభిప్రాయం. గత ఐదు సంవత్సరాల నుంచి బీజేపీ రాష్ట్రానికి విభజన హామీలను ఎన్నింటిని తీసింది? పోలవరానికి జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేకపోయింది? రాష్ట్ర రాజధాని కోసం ఎందుకు నిధులు ఇవ్వలేదు? ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదు?
వీటన్నింటినీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల మీద ఉంది. ప్రస్తుతం బీజేపీ, టీడీపీ, జనసేనతో పొత్తు పెట్టుకుని బీజేపీ పది అసెంబ్లీ స్థానాల్లో, ఆరు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తుంది. కాబట్టి నాలుగు నుండి ఐదు అసెంబ్లీ స్థానాలు, ఒకటి నుంచి రెండు పార్లమెంటు స్థానాలు గెలిచే అవకాశం ఉందని అంచనా. ఇక రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరిస్తున్న party Janasena party. Janasena party రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే కొన్ని రోజుల ముందే ఆవిర్భవించింది. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ అనుభవం పెద్దగా లేకపోయినా సినిమా హీరోగా ఆయనకున్న అభిమానాన్ని కుల సమీకరణాల దృష్ట్యా గతంలో చిరంజీవి గారు స్థాపించినటువంటి ప్రజారాజ్యం పార్టీకి కాపు వర్గం అండగా ఉండడం గమనించి అదే సామాజిక వర్గం మళ్ళీ జనసేన పార్టీకి అండగా ఉంటుందని జనసేన పార్టీ పెద్దపీట వేశారు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పూర్తి ఆవిర్భావం కాకముందే ఎన్నికలు రావడంతో పోటీ చేయడం సరికాదు అని భావించి తన మద్దతుని టీడీపీ బీజేపీ కూటమికి మద్దతిచ్చారు. జనసేన పార్టీ మద్దతిచ్చిన పార్టీలు రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలోకి వచ్చాయి. ఎన్డీఏ కేంద్రంలో అధికారంలోకి రావడానికి జనసేన పార్టీ మద్దతు లేకపోవచ్చు, కానీ రాష్ట్రంలో జనసేన పార్టీ మద్దతు అయితే ఖచ్చితంగా ఉంది. కాబట్టి సామాజిక వర్గం సపోర్టు, అలాగే యువత సపోర్టు టీడీపీకి అయితే చేకూరిందనే చెప్పాలి. నిజానికి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రి పదవి లభించేది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పదవిని పంచుకోవడానికి ఆసక్తి చూపలేదు. ఆ తర్వాత కొద్ది రోజులు సైలెంట్గా ఉండి తర్వాత విభజన హామీలు అమలు కాకపోవడంతో, ప్రత్యేక హోదా లాంటివి రాకపోవడంతో జనసేన గట్టిగా ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇవన్నీ అమలు చేయకపోవడంతో టీడీపీ మీద పెరుగుతున్న విమర్శల వల్ల టీడీపీ నుంచి జనసేనను దూరం చేసింది. కేంద్రం కూడా చేస్తున్న స్పెషల్ స్టేటస్ ఇస్తామన్న మాట మార్చి స్పెషల్ ప్యాకేజ్ వల్ల ఇవన్నీ పవన్ కళ్యాణ్ గురించి బీజేపీ నుంచి కూడా దూరం చేశాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలతో జతకట్టారు. వీటితో పాటు బీఎస్పీ కూడా పొత్తు కుదుర్చుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట ముప్పై ఏడు స్థానాల్లో పోటీ చేసింది. కానీ ఒక్క స్థానంలో కూడా జనసేన గెలుపు దక్కించుకోలేకపోయింది. పార్టీ అధినేత రెండు స్థానాల్లో పోటీ చేసి ఓడిపోవడంతో కొద్ది ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. కానీ ప్రజల సమస్యల మీద పోరాడడం, ప్రభుత్వ తీరును ఎండగట్టడంలో ఒక పూర్తి స్థాయి నాయకుడిగా ఎదిగాడు పవన్ కళ్యాణ్. అలా ప్రశ్నిస్తున్న తీరును చూసి అధికార పార్టీ జనసేన పార్టీని కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీలానే చూసిందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి గతంలో విభేదించిన పార్టీలతో మళ్ళీ పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది. ఈసారి ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలని అంగీకరించింది. ఇరవై ఒక్క స్థానాల్లో కనీసం పదిహేను స్థానాలు గెలవకపోతే ఆ పార్టీ కనీస గుర్తింపు లభించదు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ఇప్పటికీ ప్రకటించారు. ఇక ఇప్పుడు టీడీపీ దమ్మేంటో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ భవిష్యత్తు ఏంటి, అలాగే కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించగలదా అనేది ఇప్పుడు చూద్దాం. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత నవ్యాంధ్ర యొక్క మొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం విడిపోవడం వల్ల అనుభవం ఉన్న నాయకుడు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అధికారాన్ని ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం మీద ప్రజలకు చాలా ఆశలు ఉన్నాయి. రాజధాని నిర్మాణం, విభజన హామీల సాధన, ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా, ఇలా ప్రజల్లో ప్రభుత్వం మీద చాలా అంచనాలు ఉన్నాయి. ఇలా వారి అభిప్రాయాన్ని అందుకోవడం కోసం అధికారంలోకి వచ్చిన వెంటనే పోలవరం నిర్మాణాన్ని వేగవంతం చేయాలి అనే ఉద్దేశంతో తెలంగాణకు చెందిన ఐదు ముంపు మండలాలను ఆంధ్రాలో విలీనం చేసేలా చేశారు. ఆ తర్వాత విజయనగరం అలాగే గుంటూరు మధ్యలో ఉన్నటువంటి అమరావతి అనే ప్రదేశాన్ని ప్రా రాజధానిగా ప్రకటించారు. రెండు వేల పదిహేను అక్టోబర్లో శంకుస్థాపన చేశారు. అయితే రాజధాని కోసం భూసేకరణ స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి, అద అంటే రైతులు ముందుకొచ్చి ఇవ్వడం పార్టీ చేసిన కృషికి నిదర్శనం అని చెప్పాలి. అయితే కేంద్రం నిధులు ఇవ్వకపోయినా గట్టిగా నిలదీయలేకపోవడంతో తన కొడుకుని ఎమ్మెల్యే ఎమ్మెల్యేని చేసి ఎమ్మెల్సీ కోటాలో మంత్రిగా నిలబెట్టడంతో రాజకీయంగా విమర్శలను ఎదుర్కొ ఎదుర్కొంది. పది సంవత్సరాల ఉమ్మడి రాజధాని ఉన్నా కూడా అమరావతిలో తాత్కాలిక నిర్మాణాలు ఏర్పాటు చేసి ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారనే విమర్శలు కూడా ఎదుర్కొంది. ఇలా విమర్శలు ఎదుర్కోవడం వల్ల కేంద్రం మీద విమర్శలు ఉండడంతో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చింది. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేయడం, తప్పులు ఎండగట్టడంలో ముందుండి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి పేరు తెచ్చుకుంది. అలాగే టీడీపీకి బలహీనపడిందని చెప్పాలి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి వస్తామనుకుంటే ప్రజలకు అందుకు వ్యతిరేకంగా ఘోర పవ పరాభవాన్ని అందించారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇరవై మూడు స్థానాలంటే ఒక రకంగా పోరాటం కూడా చేయలేని పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీని తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. టీడీపీ అధికార పార్టీని కేవలం పోలవరం, మూడు రాజధానుల విషయంలో మాత్రమే విమర్శించగలిగింది. మూడు రాజధానుల విషయంలో రైతులు వ్యతిరేకించడంతో వారికి అనుకూలంగా నడిపించి ముందుండి నడిపించడం జరిగింది. అయితే ఈ ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయం ఏంటంటే నారా లోకేష్ని నాయకుడిగా తీర్చిదిద్దడం. నారా లోకేష్ చేసిన నవగళం పాదయాత్ర రాష్ట్రంలో టీడీపీ పార్టీకి కొద్దిగా ప్రజల్లోకి తీసుకెళ్లిందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంకి గతంలో విభేదించిన పార్టీలతో మళ్ళీ జట్టు కట్టి కూటమిగా ఏర్పడి గతంలో విభేదించిన పార్టీలతో ఎందుకు చేరాల్సి వచ్చింది అంటే మాత్రం ఎలాంటి సమాధానం ఇవ్వటం లేదు. ఇక రెండు వేల పదమూడు సెప్టెంబర్ తొమ్మిదిన ఏపీసీఐడి టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టింది. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి కోసం రోడ్ పైన బైఠాయించి మరీ మద్దతు తెలిపారు. ఇలా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్నాలుగున ములాఖత్ టైంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్ర బాలకృష్ణ గారు కలిసి చంద్రబాబును కలిశారు. ఆ రోజే జైలు ముందు పొత్తు పెట్టుకుంటున్నట్లు చెప్పడంతో అదంతా షాకింగ్ న్యూస్ అయ్యింది. ప్రస్తుతం టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట నలభై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, పదిహేడు ఎంపీ సీట్లతో పోటీ చేయనుంది. ఇక ఇప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్మేంటో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు తన పదవిని దక్కించుకోవాలి అనే ఉద్దేశంతో ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాల్లో మార్పులు చేర్పులు చేయడం, అలాగే ప్రచారంలో దూసుకెళ్లడం ఇవన్నీ చేస్తున్నా కూడా అలాగే సిద్ధం అంటూ ఒక బస్సు యాత్రనైతే ప్రా ప్రారంభించి ప్రజల్లో మమేకమైపోయి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారంలో చాలా బిజీగా అలాగే చాలా ముందడుగులో ఉన్నారని చెప్పొచ్చు. అయితే ముఖ్యమంత్రి హోదాలో ఉండి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అలాగే ప్రత్యేక హోదా మీద కేంద్రాన్ని ప్రశ్నించలేకపోవడం, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోవడం, ప్రత్యేక హోదా కోసం పోరాడకపోవడం, వైజాగ్ స్టీల్ ప్రాజెక్ట్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామనటం, మూడు రాజధానుల విషయంలో జగన్ ప్రభుత్వం ప్రజల నుండి తీవ్ర విమర్శలు ఎదుర్కొంది అని చెప్పాలి. అలాగే ఎదురు వచ్చిన వాళ్ళపై కేసులు పెట్టడం లాంటివి ప్రజల్లో నిరాశను గురిచేసింది అని చెప్పాలి. అలాగే తన సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు వేరే పార్టీలో చేరి తన అన్నను విమర్శించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రంగా విమర్శను తెచ్చిపెట్టింది అని చెప్పాలి. అలాగే షర్మిల గారు విమర్శించడం అనేది వాళ్ళకి వాళ్ళ పార్టీకి షర్మిల గారికి మాత్రమే కాకుండా ప్రతిపక్షాలకి అధికంగా ఉపయోగపడటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రజల్లో తీవ్రమైనటువంటి విమర్శలు రావడానికి ముఖ్య కారణం అని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా కూడా ప్రజల్లో పాదయాత్ర, బస్సు యాత్ర పేరుతో మంచి ఆదరణ లభించింది. అలాగే ప్రభుత్వం తీరు ఎండగడుతున్న తీరు, ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న తీరు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడుతున్న తీరు చూసి రాజన్న లాంటి రాజ్యం తెస్తాడని ప్రజలు ఆశించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. కానీ అందులో ప్రజలు ఆశించినవన్నీ నిరాశలే చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలవా లేవా అనేది రిజల్ట్ డే వరకు చూడాల్సిందే. అలాగే ప్రజెంట్ తన సొంత పార్టీ నుంచి నూట డెబ్బై ఐదు స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థులు. ప్రస్తుతం అధికార పార్టీ సిద్ధం అంటూ బస్సు యాత్ర ప్రారంభించింది. దానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు కలిసి సంసిద్ధం అంటూ ఒక ఒక ప్రచారాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా మూడు పార్టీలు బరిలో దిగి నువ్వా నేనా అన్న స్టేజ్లో ప్రచారం అయితే మొదలుపెట్టాయి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరికి పట్టం కడతారు, ఎవరికి రాజ్యాన్ని అప్పగిచెప్తారు అనేది మాత్రం మనకు ఓట్ల వరకు ఓట్ల లెక్కింపు వరకు వేచి చూడాల్సిందే. ఇంతలా పోటా పోటీగా నువ్వా నేనా అంటూ చేస్తున్న ఈ ప్రచారంలో గెలుపు ఎవరిదని మీరు అనుకుంటున్నారో వాళ్ళని ఏమైతే కామెంట్ చేయండి. ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించిన అలాగే పార్టీలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ ఓ ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాను, ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో వాళ్ళని ఏం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all. Keep smiling.